నా పేరు Domala Nagendra, energy Vastu expert. ఈ వీడియోలో ప్రమాదాలు ఎందుకు జరుగుతాయి? కొందరు చూడండి, ప్రమాదాలు జరుగుతూనే ఉంటాయి. ఇంట్లో ఫాదర్కోసారి, మదర్కోసారి, కూతురికి, కుమారుడికి, సో ఇలా యాక్సిడెంట్ జరుగుతూ ఉంటాయి. కాళ్ళు చేతులు ఫ్రాక్చర్స్ అవుతూ ఉంటాయి, బెడ్ మీద పడుకొని ఉంటారు. సో ఈ ప్రమాదాలు ఎందుకు జరుగుతాయి? మరికొందరికి ఏమో కోర్టు కేసులు వెంటాడుతూ ఉంటాయి, పోలీసు వాళ్ళు ఇంటికి వస్తూ ఉంటారు. సో వీళ్ళు ఎప్పుడు పోలీస్ స్టేషన్ పిలుస్తూ ఉంటారు, కోర్టు కేసుల్లో ఇరుక్కపోయి ఉంటారు. సో ఇవన్నీ ఎందుకు జరుగుతూ ఉంటాయి? కొందరేమో రౌడీ షీటర్లుగా తయారవుతూ ఉంటారు, కొందరేమో ఇళ్లల్లో భార్యాభర్తలు కొట్లాడుకుంటూ ఉంటారు, తర్వాత అన్నదమ్ములు కొట్లాడుకుంటూ ఉంటారు. సో ఇలా ఎందుకు జరుగుతాయి? అసలు గొడవలు ఇంట్లో జరగడానికి కారణం ఏంది? ఈ గొడవలకు ఇంటికి ఏమైనా సంబంధం ఉందా? మరికొన్ని సందర్భాల్లో అమెరికా లాంటి ప్రాంతంలో ఎక్కడో హత్య చేయబడతారు, అక్కడి నుంచి శవం ఇంటికి వస్తుంది, శవాన్ని తీసుకొని వస్తారు, అదొక సంచలనంగా మారుతుంది. అంటే మరణము సహజ మరణం వేరు, వేరొకరు హత్య చేయడం వేరు. సో ఇలాంటివి జరగడానికి కారణమైంది. ఈ హత్యలకు, శవాలు ఇంటికి రావడానికి, వీటన్నిటికీ కారణము వాస్తు దోషమే అంటాను నేను. నా అనుభవంలో నెంబర్ ఆఫ్ కేసెస్ చూశాను. వెళ్ళేసి ఏ ప్రాంతంలో ప్రాబ్లం ఉందో చెప్తాను, దానివల్ల గతంలో జరిగిన ఏంటి చెప్తే వారికి అర్థమవుతుంది ఈజీగా. సో దానికి కారణం ఏంటి అంటే నైరుతి దోషం అని చెప్తాం. మన ఇంట్లో నైరుతిలో దోషం ఉందనుకోండి, ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి, కోర్టు కేసులు ఉంటాయి, పోలీసు వాళ్ళు ఇంటికి వస్తూ ఉంటారు, ఇంట్లో వాళ్ళు రౌడీ షీటర్గా తయారవుతూ ఉంటారు. కుమారుడే తండ్రిని హత్య చేయొచ్చు, కుమారుడే తల్లిని హత్య చేయొచ్చు, లేదా బయటి వారు వచ్చి కూడా ఇంట్లో హత్యలు చేసిపోతూ ఉంటారు చూడండి. సో వృద్ధ దంపతులను హత్య చేయడం కానీ, సో ఇంట్లో వాళ్ళను దొంగతనం పేరుతో వచ్చేసి చంపేసిపోతారు. అంటే కొన్ని ఇల్లులు శవాలను కోరుకుంటాయి, అనుకోకుండా ఇంట్లోనే శవాలు తయారవుతూ ఉంటాయి, ఆత్మహత్యలు చేసుకుంటూ ఉంటారు, పాయిజన్ తీసుకొని చనిపోతూ ఉంటారు. సో దీని అన్నిటికీ కారణం ఏంటంటే నైరుతి దోషమే. అనుకోకుండా భర్త భార్యను చంపేస్తాడు, భార్య భర్తను చంపేస్తూ ఉంటుంది. సో పెళ్లి సమయంలో వాళ్ళు అనుకోరు. సో భార్య ఎప్పుడు కూడా పెళ్లి సమయంలో ప్రియుడితో కలిసి నేను భర్తను చంపుతానని తన కలలో అనుకోదు. భర్త కూడా తన ప్రియురాలతో కలిసి తన భార్యను చంపుతానని కలలో కూడా అనుకోడు. మరి ఇలాంటి సంఘటనలు ఎందుకు జరుగుతాయంటే నా అనుభవంలో నైరుతి దోషమే. నైరుతి డ్యామేజ్ అయిందనుకోండి, ఇలాంటి దోషాలు ఏర్పడుతూ ఉంటాయి. మీరు కూడా చెక్ చేసుకోండి, మీ ఇంట్లో గొడవలు అవుతున్నాయా, పోలీస్ కేసులు అవుతున్నాయా, పోలీసు వాళ్ళు మీ ఇంటికి వస్తున్నారా, ఇలాంటి వాటికి కారణము నైరుతి దోషమే. మీరు మీ ఇంట్లో చెక్ చేసుకోండి, నైరుతి ఏ విధంగా డ్యామేజ్ అవుతే ఇలాంటి ఫలితాలు వస్తాయో స్వయంగా మీరు చూసుకోండి. చూడండి, ఇది నైరుతి అంటే దక్షిణానికి పడమరకు మధ్య ఉన్న ఈ మూలను నైరుతి అంటాం. దీన్ని దక్షిణ నైరుతి అంటాం, దీన్ని పడమర నైరుతి అంటాం. సో దక్షిణ నైరుతికి వచ్చినప్పుడు ఈ దక్షిణ నైరుతి ఇంట్లో ఉన్న ఆడవారిని ఎఫెక్ట్ చేస్తుంది, యజమాని రాలిని ఎఫెక్ట్ చేస్తుంది, లేదా ఇంట్లో ఉన్న పెద్ద కూతురి మీద ఈ ప్రభావం చూపుతుంది. ఎలాంటి నష్టాలు, ఏ విధంగా దోషం ఏర్పడుతుంది అంటే మీరు చూడండి, కొన్ని ఇళ్లలో కాంపౌండ్లో ఎలా ఉంటుంది అంటే ఇలా పెరిగి ఉంటుందండి. ఇలా పెరుగుతుంది అంటే ఇది పెరుగుతుంది, ఇది తరుగుతుంది. చూడండి, అంటే దక్షిణాగ్నేయం పెరిగింది, దక్షిణ నైరుతి తరిగింది, ఇది కూడా పెరగడమే అంటారు. సో ఇది కాంపౌండ్లో పెరగడం, దీనివల్ల దక్షిణ నైరుతి డ్యామేజ్ అవుతుంది. ఇంట్లో ఉన్న యజమాని రాళ్ళకు ప్రమాదం జరగవచ్చు. మీరు చూడొచ్చు, ఇంట్లోకి వెళ్ళగానే కుంటుతూ ఉంటారండి, కాళ్ళకు పట్టీలు కట్టుకొని ఉంటారు, బెడ్ మీద పడుకొని ఉంటారు. నైరుతి అంటే భూమి, అది భూమి మీద కాలు పెట్టనివ్వదు, ఫ్రాక్చర్స్ అవుతాయి. సో బెడ్ మీదనే పడుకొని ఉంటారు, నడవలేరు. కారణము నైరుతిని. ఫస్ట్ ఇంట్లోకి వెళ్ళగానే చూస్తాను. సో చూడగానే వాళ్ళు బెడ్ మీద ఉన్నారు, లేవలేదు అంటే నైరుతి ప్రాబ్లం. పెరాలసిస్ వస్తూ ఉంటాయి, హార్ట్ స్ట్రోక్స్ వస్తూ ఉంటాయి, సర్జరీస్ జరుగుతూ ఉంటాయి. కారణము నైరుతి దోషం ఉంటే సర్జరీస్ జరుగుతూ ఉంటాయండి. వాళ్ళు బెడ్ మీద ఉండాలి కదా, భూమి మీద కాలు పెట్టకూడదు కదా, దాని లక్షణం నైరుతి. ఇప్పుడు నేను చెప్పింది అంతా ఇది ఇంట్లో ఉన్న యజమాని రాలు మీద, యజమాని పెద్ద కుమారు కూతురు మీద ఈ ప్రభావం ఉంటుంది. మరికొన్ని సందర్భాల్లో ఎలా ఉంటుంది అని అంటే ఇది ఈ ఏరియా కట్ అయిపోయి ఉంటుందండి. ఈ ఏరియా కట్ అయిపోతూ ఉంది అంటే దక్షిణ నైరుతి కట్ అవుతుంది. చూడండి, కాంపౌండ్లో దక్షిణ నైరుతి కట్ అయిపోయింది. నైరుతి కట్ అయిపోయింది అంటే దక్షిణ నైరుతి ఎఫెక్ట్ ఆ ఇంటిని వెంటాడుతుందని అర్థము, మీరు గమనించండి. మరికొన్ని సందర్భాల్లో ఇళ్లలో చూసినప్పుడు మనకి ఏం ఏర్పడుతుంది అని అంటే ఇక్కడ ఈ మూలకు నైరుతిలో టాయిలెట్ వస్తుందండి. నైరుతిలో బాత్రూమ్ కానీ టాయిలెట్ కప్పుగా కడతారు, మూలకేస్తారు. సో కప్పుగా ఇప్పటికీ చాలా ఇళ్లలో కనబడుతూ ఉంటుంది. సో మన టాయిలెట్ నైరుతిలో ఉండకూడదని చెప్పేసరికి ఏం చేస్తున్నారంటే దీన్ని స్టోర్ రూమ్గా చేస్తున్నారు. మీరు స్టోర్ రూమ్గా చేసిన నైరుతి ఎఫెక్ట్ వెంటాడుతూ ఉంటుంది. అత్యంత ప్రమాదకరమైంది అండి ఈ టాయిలెట్ ఇక్కడ ఉండడము అత్యంత ప్రమాదకరమైంది. ఒకవేళ ఉంటే వెంటనే తొలగించండి. సెకండ్ ఒపీనియన్కి పోవాల్సిన అవసరం లేదు. ఇది నీ అనుభవంతో చెప్తున్నాను. సో ఇక్కడ ఇది ఉండడానికి వీల్లేదనమాట. సో ఈ విధంగా వచ్చేసి నైరుతి మూలకు వచ్చి పడుతుందన్నమాట. మరికొన్ని సందర్భాల్లో మీరు చూడండి, దక్షిణ నైరుతి వీధిపోటు ఉంటుంది. దక్షిణ నైరుతి వీధిపోటు ఇది కూడా యజమానురాల మీద అటాక్. దక్షిణ నైరుతి వీధిపోటు ఆ ఇంటికి ఉందంటే ఇంటికి పెద్ద కూతురికి పెళ్ళైనా కూడా విడాకులయ్యే అవకాశం ఉంటుంది, ఇంట్లోనే ఉండే అవకాశం కూడా ఉంటుంది. ఆ తర్వాత ఇంటి యజమానిరాల్ని అటాక్ చేస్తూ ఉంటుంది, తను కూడా ఒంటరిగా ఉండే అవకాశం ఉంది. ఆపరేషన్స్ అయితే సర్జరీస్ అవుతూ ఉంటాయి. మరికొన్ని సందర్భాల్లో చూడండి, ఇక్కడ దక్షిణ నైరుతి మెట్లు ఇలా ఉంటాయండి. ఈ మెట్లు ఇలా ఉంటాయి. మెట్ల కింద ఏం చేస్తారు అంటే బాత్రూమ్ కానీ టాయిలెట్ కడతారు. ఎప్పుడైతే బాత్రూమ్ టాయిలెట్ మెట్ల కింద వచ్చిందో అది ఆకారం పెరిగిపోతుందండి. ఎప్పుడైతే ఆకారం పెరిగిందో దక్షిణ నైరుతి పెరిగిపోతుంది. మరికొంతమంది ఏం చేస్తారు అంటే ఇక్కడ ఎలివేషన్ ఇస్తారు, కింది నుంచి ఎలివేషన్ ఇస్తారు. ఎప్పుడైతే కింది నుంచి ఎలివేషన్ వాళ్ళు కడతారో ఆ దక్షిణ నైరుతి పెరిగిపోతూ ఉంటుంది, విపరీతంగా పెరిగిపోతూ ఉంటుంది. మరికొందరు ఏం చేస్తారు అంటే ఇప్పుడు స్థలం భావం మూలంగా ఇక్కడ చూడండి ఇలా కడుతూ వెళ్ళిపోతారు. అంటే ఈ కాంపౌండ్ వాల్ అనేది మెట్లకు టచ్ అవుతూ వెళ్ళిపోతూ ఉంటుంది. అది కూడా దక్షిణ నైరుతిని పెంచేయడమే. ఎందుకంటే సౌత్ ఫేసింగ్ ఇళ్లలో మనకి ఇలాంటి ప్రభావం కనబడే అవకాశం ఉంది కాబట్టి చెప్తున్నాను. అది కూడా దక్షిణ నైరుతిని పెంచుకుంటూనే వెళ్ళిపోతూ ఉంటుంది. ఇది కూడా ప్రమాదమే. మరికొన్ని ఇళ్లలో చూడండి, సౌత్ ఫేసింగ్ ఇళ్లలో ఇలా ఉంటుందండి. ఈ ఏరియా కట్ అవుతుంది, అంటే సిట్ అవుట్ అనమాట. ఈ ఏరియా పార్కింగ్ కోసం కట్ చేస్తారు. అంటే ఈ ఏరియా కట్ అయిపోయిందంటే ఏది పెరిగిందండి స్వామి? దక్షిణ నైరుతి పెరిగిపోయింది. అంటే ఇక్కడ నేను దక్షిణ నైరుతి పెరగడం వల్ల ఆ దక్షిణ నైరుతి దోషం ఏర్పడే అవకాశం ఉంది. ఎప్పుడైతే మెట్లు కానీ, మెట్ల కింద టాయిలెట్ కానీ, బాత్రూమ్ ఉన్నా కూడా, మెట్లు కాంపౌండ్ టచ్ అయి ఉన్నా కూడా ఈ ఇంట్లో ఉన్న యజమానురాలకి ఒకవేళ ఎంప్లాయ్ అయి ఉంటే సస్పెండ్ అవుతుందండి. చిట్టీల వ్యాపారం చేస్తే జైలు పాలవుతుంది. తనకు సక్సెస్ రేట్ ఎట్టి పరిస్థితిలో ఉండదు. సమాజంలో బ్యాడ్ నేమ్ వస్తూ ఉంటుంది. సో ఇల్లీగల్ ఎఫైర్స్ ఉండడానికి కూడా ఛాన్స్ ఉంటుంది. అగౌరవానికి గురి అవుతూ ఉంటుంది. సో ఇవన్నీ ఇంట్లో ఉన్న లేడీ మీద ఎఫెక్ట్ చూపే అవకాశం ఉంది. మీరు చూసుకోండి. అది దక్షిణ నైరుతి సంబంధించింది. ఇప్పుడు పడమర నైరుతికి వస్తున్నానండి. ఈ పడమర నైరుతిలో కూడా సేమ్ అనమాట. పడమర నైరుతి కూడా చూడండి మీరు. పడమర నైరుతిలో ఎలా ఉంటుంది అంటే ఈ కాంపౌండ్ వాల్లో డిస్టర్బెన్స్ ఉంటుంది. ఇలా వస్తుందండి. ఇలా అంటే చూడండి, ఇక్కడ ఏమైపోయింది, ఇది తగ్గింది, ఇది పెరిగింది. అంటే పడమర నైరుతి పెరిగింది, పడమర వాయుము తగ్గింది. ఇలాంటివి ఉంటే ఇలాంటి విషయంలో డెత్ ఇన్సిడెంట్ సంచలనంగా మారుతాయి. వాళ్ళ మరణమే ఒక సంచలనం. పేపర్లో వస్తుంది, టీవీలో వస్తుంది, ఆ ఇంట్లో ఉండే ప్రతి సంఘటన ఒక సంచలనం అవుతుంది. సో ఆ మర్డర్ జరిగిందనుకోండి, ఒక సంచలనంగా మర్డర్ జరుగుతుంది. కోర్టు కేసే జరిగిందనుకో సంచలనం అయిపోతూ ఉంటుంది. ఇది సంచలనానికి దారితీస్తుంది. వాయుము ప్లస్ నైరుతి కలిసిందంటే సంచలనం. ఒకవేళ నైరుతి వాయుం బాగుందనుకోండి, ఆ ఇంట్లో అబ్బాయి ఐఏఎస్ సాధిస్తాడు. సో వాళ్ళు బీద కుటుంబంలో పుట్టి ఎలాంటి కోచింగ్ లేకుండా ఐఏఎస్ సాధించాడని పేపర్లో టీవీలో వస్తుంది. చెడు చెప్పడమే కాదండి, మంచి కూడా చెప్తున్నాను. పేపర్లో టీవీలో వస్తుంది. ఇక్కడ నైరుతి బాగుందనుకోండి, ఇంటికి పెద్ద కుమారుడు చాలా గొప్పగా గౌరవంగా ఉంటాడు, అతన్ని గౌరవిస్తూ ఉంటారు, అందరూ అతన్ని మొక్కుతూ ఉంటారు, నమస్కరిస్తూ ఉంటారు. సమాజంలో తను ఎక్కడో అమెరికాలో ఉంటాడు, చాలా ఉన్నతమైన స్థానంలో ఉంటాడు. తన ప్రమోషన్స్ రోజు రోజుకు పెరుగుతూ ఉంటాయి. అంటే నైరుతి డ్యామేజ్ లేకుంటే, నైరుతి అనేది వెన్నుముక లాంటిది, మనకు వెన్నుముక లాంటిది. నైరుతి డ్యామేజ్ అయితే ఇలా మనం బెండ్ అవుతూ ఉంటాం. అందరికీ మనం ఒకప్పుడు మనల్ని నమస్కరించే వారికి మనము తల వంచి నమస్కరించాల్సిన పరిస్థితి వస్తుంది. నలుగురు ముందు మన అవమానంతో నిలబడే పరిస్థితి వస్తుంది. లేకపోతే నలుగురు మన ఇంటి ముందు నిలబడి మనకు సమస్యకు పరిష్కారం కోసం మన కోసం చూస్తూ ఉంటారు. డ్యామేజ్ అయితే రివర్స్ ఫలితాలు వస్తాయి. చూడండి, కొంతమంది లీడర్లుగా ఎదుగుతూ ఉంటారు. డ్యామేజ్ కాకపోతే లీడర్లుగా ఎదుగుతారు, ఉన్నత నాయకులుగా ఎదుగుతారు. ఆ ఊర్లో పేరు ఉంటుంది, ఆ టౌన్లో ఖ్యాతి ఉంటుంది. ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, మంత్రులుగా, ముఖ్యమంత్రులుగా ఎదుగుతూనే ఉంటారు. ఒకవేళ నైరుతి డ్యామేజ్ అయిందనుకోండి, ఆ ముఖ్యమంత్రి జైలుకి వెళ్తాడు, ఆ మంత్రి జైలుకి వెళ్తాడు, ఆ ఎమ్మెల్యేనే జైలుకి వెళ్తాడు. రీజన్ నైరుతి డ్యామేజ్ అయితే అదే చేస్తుందండి. అదే నైరుతి బాగుంటే సక్సెస్ రిజల్ట్స్ వస్తూ ఉంటాయి, ఆ పేరు ఖ్యాతి వస్తుంది. సర్పంచ్ అవుతాడు, ఎమ్మెల్యే అవుతాడు, ఎంపీ అవుతాడు, మంత్రి అవుతాడు, ముఖ్యమంత్రి కూడా అయిపోతాడు. ఎప్పుడు బాగుంటే అలాంటి లక్షణాలు, బాగలేకుంటే రివర్స్ లక్షణాలు ఉంటూ ఉంటాయి. సో ఇక్కడ యజమానికి సంబంధించింది లేదా యజమాని పెద్ద కుమారుడికి సంబంధించింది. మీరు చూడండి ఏం చెప్పాను ఇక్కడ, నైరుతి పెరగడము, వాయుము తరగడము. అదేవిధంగా ఇక్కడ కనుక టాయిలెట్ ఉందనుకోండి, ఇక్కడ ఒక టాయిలెట్ కడతాము. ఇంతకుముందు చెప్పినట్టుగా ఈ టాయిలెట్ కడితే ఇది కూడా <laughs> యజమాని పెద్ద కుమారుడి మీద, యజమాని మీద అటాక్ అనమాట. సో నైరుతిలో టాయిలెట్ ఉండడానికి వీల్లేదు, నైరుతి మూలకు ఉండడానికి వీల్లేదు, తీసేయండి. అదేవిధంగా ఇది ఒక పడమర నైరుతి మెట్లు ఉన్నాయనుకోండి, మెట్ల కింద బాత్రూమ్ కానీ టాయిలెట్ వస్తే ఇది పడమర నైరుతి పెరిగిపోతుందండి. మెట్లు పడ్డాయంటే కాస్తో కూస్తో పెరిగినట్టే, అది పడమర నైరుతి పెరిగిపోతుంది, నెగిటివ్ ఫలితాలను ఇస్తుంది, దాన్ని తొలగించేసుకోండి. మరికొన్ని సందర్భాల్లో ఏం చేస్తారు అంటే చాలా ఈ వెస్ట్ ఫేసింగ్లలో ఇలాంటి అవకాశం ఎక్కువ. ఏం చేస్తారు, మెట్లును కాంపౌండ్ కలిసిపోయి ఉంటుందండి. మెట్లు కాంపౌండ్ వాళ్ళు ఎప్పుడైతే కలిసిపోయి ఉంటుందో పడమర నైరుతి పెరిగినట్టు అనమాట. సో అది నెగిటివ్ ఫలితాలను ఇస్తూ ఉంటుంది. ముఖ్యంగా గమనించాల్సిన ముఖ్యమైన పాయింట్, వెస్ట్ ఫేసింగ్ ఇళ్లలో సిట్ హౌస్ కోసం ఇది కట్ చేస్తారండి. ఇది కట్ అయిపోతూ ఉంటుంది చూడండి, సిట్అవుట్ ఇది కట్ అయిపోతూ ఉంటుంది. ఇది కట్ అయిపోయింది అంటే అప్పుడు ఏమవుతుంది, ఆ ఇంటికి ఈ పడమర నైరుతి పెరిగిపోయింది చూడండి, ఇక్కడ పడమర నైరుతి పెరిగిపోయింది. ఎప్పుడైతే పడమర నైరుతి పెరిగిపోయిందో యజమానికి, యజమాని పెద్ద కుమారుడికి నెగిటివ్ రిజల్ట్స్ వస్తూ ఉంటాయి. ఇది బాగుంటేనే సక్సెస్ అవుతుంది. వాళ్ళు టౌన్లో వెళ్ళి ఎక్కడో వెళ్ళి ఇండస్ట్రీ పెడతారు, సో ఏదో షాప్ పెడతారు, దివాలా అయిపోయి బోర్డు తిప్పేయబడుతుంది. సో వాళ్ళు మంచి చేయాలని అనుకుంటారు, కానీ ఇక్కడ సపోర్ట్ చేయట్లేదు కదా. సో మీరుంటున్న టౌన్లోనే కాదండి, మీరుంటున్న ఇంట్లో కాదు, మీ తాత ముత్తాతల్లో ఇది ఉన్నా కూడా దాని ప్రభావం వెంటాడుతూ ఉంటుంది. అందుకే మూలాల గురించి చెప్తూ ఉంటాను నేను. నా వీడియోలన్నీ చూడండి, మూలాల గురించి, మూలం ఎలా ఉంటుంది, ఎక్కడి నుంచి వస్తుంది జెనెటిక్గా అనేది మనం క్యాచ్ చేయాలి. తాతకు షుగర్ ఉంది, నాన్నకు షుగర్ ఉంది అంటే మనకు షుగర్ వస్తుంది కదా. తాత లేడు, నాన్న లేడు, మనం ఉన్నాం కదా, మన జీన్స్ అక్కడే కదా. ఇదే విధంగా మనం ఆ ఊర్లో లేము, కానీ అక్కడ ఉన్న నెగిటివ్ ఇంపాక్ట్ మనల్ని అటాక్ చేస్తుంది. మీరు చెక్ చేసుకోండి, గమనించుకోండి. మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా సక్సెస్ కావట్లేదంటే అది మీరు సక్సెస్ అవుతున్నారంటే మీ నైరుతి బాగుంది. మరికొన్ని సందర్భాల్లో ఎలా ఉంటుందంటే నైరుతి ఎంత సపోర్ట్ చేయాలో అంతే చేస్తుందని, దాన్ని మించి మీరు ప్రయత్నాలు చేశారనుకోండి, ఆ బలం సరిపోకపోతే కూడా ఇంబ్యాలెన్స్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. సో నైరుతిని చాలా జాగ్రత్తగా గమనించాలి. ఇక్కడ చూడండి, ఇక్కడ మరికొన్ని సందర్భాల్లో ఈ యొక్క పడమర నైరుతి వీధి పోటు ఉంటుంది. ఈ వీధి పోటు ఉంటుంది, దీన్ని తొలగించుకోవచ్చండి. నా వీడియోలలో చూడండి, వీధి పోటు ఎలా తొలగించాలో వీడియోలు ఉన్నాయి. దాని ప్రకారంగా మీరు వీడియోను మీ నైరుతి వీధి పోటును తొలగించుకోండి. ఇది పడమర నైరుతి వీధిపోటు, ఇది దక్షిణ నైరుతి వీధిపోటు. ఇవి అత్యంత ప్రమాదకరమైనవి, వాటిని నెగ్లెక్ట్ చేయడానికి వీలు లేదు. అంటే మీరు సమాజంలో గౌరవంగా ఉండాలన్నా, పేరు ప్రఖ్యాతులు రావాలన్నా, దినదిన అభివృద్ధి చెందాలన్నా, నలుగురు మీకు నమస్కరించాలన్నా, నైరుతే కారణము. మీరు అనుకోకుండా సస్పెండ్ అయ్యారన్నా, మీరు అవమానానికి గురయ్యారన్నా, అనుకోకుండా కేసు మీ మీద పడింది అన్నా, పోలీసులు మీ ఇంటికి వస్తున్నారన్నా, మీ ఇంట్లో వాళ్ళు రౌడీ షీటర్గా తయారవుతున్నా, అందరి మధ్య గొడవలు అవుతున్నా, ఇంటికి శవాలు వచ్చినా దానికి కారణము నైరుతే. సో నైరుతిని మీరు పరిశీలించుకొని సవరణ చేసుకోవడం వల్ల అద్భుతమైన ఫలితాలు వస్తూ ఉంటాయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట బెల్ను నొక్కండి, మీకు కామెంట్ చేయండి. ఎలాంటి వీడియోలు కావాలో మీరు కామెంట్ చేస్తే నోటిఫికేషన్ ద్వారా కొత్త కొత్త వీడియోలు మీకు వస్తాయని చెప్పి నేను ఆశిస్తున్నాను.